హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. చూడండి,
హాయ్.
ముగ్గు సూపర్ వేసినావు వదనా.
Thank you వదిన.
చూడు ఒకసారి.
ఏ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు.
హాయ్ చెప్పు.
హాయ్.
కలర్స్ నింపుతావా సైడ్కి?
నేను తర్వాత నీ నెంబర్ ఫిల్ చేసుకున్నది ఆ ముగ్గు పంపిస్తాను.
పంపి పెడతా యూట్యూబ్లో.
సంక్రాంతి ముగ్గు.
సరే,
బాగుంది ఆ ముగ్గు. ఏ కోతులో దొక్కుతున్నాయి అంత.
నిన్ను చూపించనా? హాయ్ చెప్పు. అది అది ఇల్లు వస్తుంది వస్తుంది, ఇది వీడియో వస్తుంది పిచ్చి. చెప్పు చెప్పు, ఇట్లా ఇట్లా హాయ్ అను, హాయ్ అను.
హాయ్. నేనే బాగుంది. నువ్వే బాగున్నావు, నువ్వే చెప్పుకో.
భక్తి అంటే పాపాలు చేస్తూ వాటిని పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగడం కాదు. అనుక్షణము దేవుడు చూస్తున్నాడనే భయముతో పాపాలు చేయకుండా ఉండడం. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకుంటే ఎప్పటికీ గమ్యాన్ని చేరలేవు. ఓడిన చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తిస్తే విజయము మీ సొంతం అవుతుంది. అంటే మనం ఎప్పుడైతే ఓడిపోతామో అక్కడనే ఉండొద్దు. ఎక్కడైతే ఓడిపోయినామో అక్కడే గెలవడానికి మనము ప్రయత్నించాలి. తప్పకుండా మనం గెలుస్తాం. ఓడిన చోటే గెలుస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ విజయం సాధించాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, ఎక్కడ ఓడిపోకుండా ఉండాలని, ప్రతి చోట గెలవడానికి ప్రయత్నించాలని. ఎన్నిసార్లు ప్రయత్నించినా తప్పు లేదు. ప్రయత్నించడానికి విజయం సాధించాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.